మరి విడిచిపెట్టి అమెరికాకి పోవాల్సి వచ్చిన పరిస్థితులు ఎట్లా దాపురించాయి అంటే, ఆ యొక్క దేవాలయ వ్యవస్థ, ఆ దేవాలయ సంస్కృతి అదంతా కూడా ఋషులు మునులు ఏర్పరిచింది కాదు, మనుషులు ఏర్పరిచినటువంటి వ్యవస్థ. మహర్షులు మునీషులు అని చెప్పాము, ఇరువరకు వరకు పాట పాడుకున్నాం. మహర్షులు మునీషులు ఏర్పరిచినటువంటి వ్యవస్థ ఈ యొక్క అగ్నిహోత్ర వ్యవస్థ. ఎప్పుడైతే భగవంతునికి మనం ఇచ్చినటువంటి పదార్థాలు క్షేమంగా చేరుతాయో అప్పుడు మనకి ఏ విధమైనటువంటి ఆపదలు ఉండవు. దేవాలయ వ్యవస్థ ఏర్పరిచారు, రెండు వేల ఎకరాలు పెట్టారు, అక్కడ డబ్బులు పెట్టారు, అన్నీ పెట్టారు. ఆ డబ్బులు అన్నీ కూడా భగవంతునికి చేరలేవు. ఆఖరికి అవి ఎక్కడ చేరాయి? రాజకీయ నాయకులు వచ్చి ఆక్రమించుకున్నారు. ఆ భూములన్నీ కూడా మొత్తం అన్యక్రాంతం అయిపోయాయి. ఇప్పుడు దేవునికే లేకుండా అయిపోయింది. మరి మన మనం ఇచ్చినటువంటి రాజులు, ఆ చరిత్రలో రెడ్డి రాజులు వీరు వారు ఎంతో మంది మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు, వేల ఎకరాలు అక్కడ భూమికి దానంగా దారదత్తంగా ఇచ్చారు. మరి అవన్నీ ఎవరు రక్షించాలి అంటే అదంతా మనుషులు ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థ ద్వారా భగవంతునికి ఏ విధమైనటువంటి ఆహుతులు కానీ ఏవి కూడా అందకుండా పోయాయి. మరి ఋషులు మునులు భగవంతునికి నేరుగా భగవంతునికి నేరుగా మనం ఇచ్చేటువంటి పదార్థాలు ఏ విధంగా చెందుతాయి అంటే అగ్నిహోత్రానికి ఇవ్వండి. అగ్నిహోత్రములో వేసినటువంటి ప్రతి పదార్థం కూడా, ప్రతి పైసా కూడా, ప్రతి ఒక్కటి కూడా నేరుగా భగవంతునికి చెందుతుంది. దాన్ని ఎవడు కూడా దోచుకోలేడు. మన పుణ్యాన్ని, మన భాగ్యాన్ని ఎవడు దోచుకోలేడు. మనం దా మనం దానం చేసినటువంటి ప్రతి పైసా కూడా, ప్రతి ఒక్కటి కూడా భగవంతునికి నేరుగా వెళుతుంది. ఎలా వెళుతుంది అంటే మనం వేసినటువంటి ప్రతి పదార్థం కూడా ఇక్కడ కనిపించకుండా పోయింది, అంతా కూడా భస్మం అయిపోయింది. అంతా కూడా ఈ భస్మమైనటువంటి పదార్థం అంతా కూడా భగవంతుని వ్యవస్థలోకి వెళుతుంది. గుర్తుపెట్టుకోండి, మనం భస్మం అయిపోయాక ఎక్కడ వెళ్తామంటే భగవంతుని వ్యవస్థలోకి వెళ్తాం. మనం వేసినటువంటి పదార్థాలన్నీ కూడా భస్మం అయిన తర్వాత భగవంతుని వ్యవస్థలోకి వెళ్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనం చేసినటువంటి పదార్థాలన్నీ కూడా భగవంతుని వ్యవస్థలోకి వెళ్తాయో అప్పుడు భగవంతుడు ఖచ్చితంగా ఆ చేసినటువంటి యజమానికి, చేయించినటువంటి పురోహితునికి, వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా దానికి తగినటువంటి ఫలితాన్ని భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఆ వ్యవస్థను మనము పక్కన పెట్టేసి దేవాలయాలు కట్టుకున్నాము, దేవాలయాలు పూజిస్తున్నాము, ఎన్నో అర్చనలు చేస్తున్నాము, ఎన్నో ఇవి చేస్తున్నాం. కానీ ఎక్కడ కూడా మన జీవితంలో సాంస్కృతికమైనటువంటి మార్పు, ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల ఎక్కడ కూడా మన జీవితాల్లో కనిపించట్లేదు. ఈరోజు మన జీవితాల్లో ఉన్నటువంటి ఎదుగుదల కారణము ఇంగ్లీష్ చదువులు, ఇంగ్లీష్ సాంప్రదాయాల వల్లనే మనం ఏదో జాబులు చేసుకుంటున్నాము, డబ్బు సంపాదిస్తున్నాము అంటే కంప్యూటర్ ఆపరేట్ చేసో, మిషన్లు ఆపరేట్ చేసో, ఏదో ఇంగ్లీష్ చదువుకోను, దీని ద్వారా మనం పొట్ట అనేటువంటిది నింపుకుంటున్నాం. అంతేకాని మనదైనటువంటి సాంస్కృతిక వ్యవస్థ ద్వారా, వైదిక సంస్కృతి, వేద సంస్కృతి ద్వారా మనం ఈరోజు పొట్ట నింపుకోవట్లేదు.
మన సంస్కృతి పూర్తిగా మనము దూరం అయిపోయాము. ఎప్పటి నుంచి అంటే అలాంటి సంస్కృతి వచ్చింది కాబట్టి. ఆ దేవ కేవలం దేవాలయాలు, ఆ దేవునిలో ఉన్నటువంటి విగ్రహాలను మాత్రమే నమ్ముకోవడం వల్ల మనదైనటువంటి వైదిక సంస్కృతి, వేద సంస్కృతికి మనము దినదినం అంతా కూడా దూరం అయిపోతూ ఉన్నాము. ఈరోజు మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో మొత్తము ఒక లక్ష దగ్గర దగ్గర లక్ష రెండు మూడు నాలుగు లక్షల మంది పురోహితులు ఉంటారు. అందులో చాలా మంది తమ వృత్తులందరూ కూడా వదిలేసుకున్నారు. వదిలేసుకున్న అందరూ కూడా రకరకాల వృత్తులు చేయడం, టీచర్లు కావడం, ఈ జాబులు చేయడం, ఆ జాబులు చేయడం, అమెరికా వెళ్ళిపోవడం, అంతా వెళ్ళిపోతూ అందరూ కూడా అలా వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే అశాస్త్రీయమైనటువంటి పూజా విధానాలు చేయడం వల్ల, ఆ పూజా విధానాల్లో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఎదుగు బొదుగు కనిపించకపోవడం వల్ల వారు అవన్నీ కూడా చాప జుట్టేసి వేరే పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి అగ్నిహోత్రం అనేటువంటిది వేద సంస్కృతి, వైదిక సంస్కృతి, ఋషులు మునులు ఏర్పరిచినటువంటి సంస్కృతి ఈ యొక్క అగ్నిహోత్రం అనేటువంటి సంస్కృతి. దేవాలయాలు ఇవన్నీ కూడా పురాణాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి, పౌరాణికమైనటువంటి సంస్కృతి అంటారు. ఈ సంస్కృతి ఈ సంస్కృతిని సృష్టించింది ఋషులు కాదు, మునులు కాదు. ఋషులు మునులు సృష్టించినటువంటి సంస్కృతి అగ్నిహోత్రం అని చెప్పారు. మీరు రామాయణం తీయండి, రామాయణంలో రాముడు అగ్నిహోత్రం చేసినట్టే ఉంటుంది. మీరు రామాయణం మొత్తం చదవండి. మీరు మహాభారతం తీసుకోండి, అందులో కూడా ఆ యుద్ధం వెళ్ళేటప్పుడు అగ్నిహోత్రం, యుద్ధం వెళ్ళొచ్చిన తర్వాత అగ్నిహోత్రం, ఆ రాజు విజయ విజయం పొందేస్తే అగ్నిహోత్రం, దేనికైనా కూడా అగ్నిహోత్రం, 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 అగ్నిహోత్రం. ఎక్కడైనా అగ్నిహోత్రమే ఉంటుంది తప్ప వేరే ఏ పూజ, ఈ పూజ, ఆ పూజ ఎక్కడ కూడా మీకు కనిపించదు. ఒకవేళ కనిపించింది అని అంటే ఎవరో అందులో రాసి జొప్పించారని మనం అర్థం చేసుకోవాలి, అంతే తప్ప అందులో పుట్టినటువంటిది కాదు. కాబట్టి అగ్నిహోత్ర సాంప్రదాయము ఋషులు మునులు ఏర్పరిచినటువంటి సాంప్రదాయం. మానవ జీవితాన్ని ఏ విధంగా కష్ట కష్టాల నుంచి, కష్టాలు దుఃఖాలు లేకుండా మనిషి జీవితాన్ని సా సాఫీగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడేటువంటి నౌక ఇది అని చెప్పారు. దాన్ని కోరుకొండ అంటున్నారు. నేను కోరుకుండ అనవచ్చేమో నేను అనుకుంటున్నాను, మరి అట్లా ఆ ప్రయోగం చేయొచ్చు, మరి నాకు తెలియదు. కాకపోతే ఎందుకంటే అక్కడ కోరికలు నెరవేరుతాయని అక్కడికి వెళ్తున్నారు. వాస్తవంగా కోరికలు తీర్చేటువంటి కల్పవృక్షము కామధేనువు ఈ అగ్నిహోత్రం అని చెప్పారు. దేవతల దగ్గర ఉన్నటువంటి కామధేను ఏదో కాదు, ఈ యొక్క అగ్నిహోత్రమే ఆ కల్పవృక్షము కామధేనువు అని చెప్పారు. అందుకే అగ్నిహోత్రంలో చాలా రకాల యజ్ఞాలు ఉంటాయి. ఆ నిత్య నైమిత్తిక కామ్య యజ్ఞాలు అని చెప్పారు. ప్రతి గృహస్థుడు కూడా నిత్యము చేయవలసినటువంటి ఐదు యజ్ఞాలు చెప్పారు. అంటే అతిథులను పూజించడము, తల్లిదండ్రులకు అన్నం పెట్టడము, ఆ జీ మూగజీవాలకు అన్నం పెట్టడము, ఆ ఇది కూడా యజ్ఞమే అని చెప్పారు. ఇంకా ఉదయం సాయంత్రం అగ్నిహోత్రం చేయడము, అది కూడా అగ్ని అగ్ని ఆ అది కూడా అగ్నిహోత్రం అని చెప్పారు. ఉదయం సాయంత్రం భగవంతుని ఆరాధించడం కూడా బ్రహ్మయజ్ఞం అని చెప్పారు. ఈ విధంగా గృహస్థుడు ఈ ఐదు కర్మలు చేసిన తర్వాతనే భోజనం చెయ్యాలి అని.
ఈ ఐదు కర్మలు చేయకుండా కనీసం ఈ ఐదు కర్మల్లో ఏవో రెండు మూడు కర్మలన్నా చేసి అతడు తినాలంట. ఒకవేళ అలా తినకపోతే అది విషం అవుతుందట, కిల్బిషం అని చెప్పారు. ఎప్పుడైతే మనిషి ఇంట్లోకి వచ్చినటువంటి అతిథికి అన్నం పెట్టైనా తిను, లేకపోతే అగ్నిహోత్రం చేసైనా తిను అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రెండు పనులు చేసిన తర్వాతనే, ఈ రెండిట్లో కనీసం ఏదో ఒక పని చేసిన తర్వాతనే ఆ గృహస్థుడు అన్నం తినాలంట. అందుకే పూర్వకాలంలో బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడో, మా ఇంటికి అతిథి ఎవరు వస్తారని చెప్పి ఎదురు చూసేవాళ్ళట. అందరూ గృహస్థులు అన్నం వడ్డించుకొని వేడివేడిగా పెట్టుకొని కూర్చునేవారట. ఎవరు వచ్చి తినిపోయేవారు, ఎవరు వచ్చి తింటారు మా ఇంట్లో అని చెప్పి. వాళ్ళు వచ్చి తింటేనే వాళ్ళు సంతోషంగా మిగతాది భోజనం చేసేవారంట. అలాంటి సాంప్రదాయం మనలో ఉండేది. ఆ సాంప్రదాయం ఉన్నంత వరకు ఇక్కడ మన దేశంలో పెద్ద పెద్ద సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేవండి. ఆ సాంప్రదాయం ఎప్పుడైతే నాశనం అయిందో అప్పుడు super speciality super super speciality hospital వచ్చాయి. ఈరోజు ప్రతి గల్లీకి, ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క మెడికల్ షాప్ ఉంది. ప్రతి గల్లీలో మెడికల్ షాప్ ఉంది. మీరు మీరు గమనించండి. పెద్ద పెద్ద హాస్పిటళ్ళు ఉన్నాయి. లక్షల రూపాయల వైద్యం జరుగుతుంది. ఒక కాలు పోతే పది లక్షలు, ఒక చెయ్యి పోతే ఐదు లక్షలు, ఒక కిడ్నీకి పది లక్షలు. అట్లా మన శరీరంలో ఎంతో విలువైనటువంటి పార్ట్స్ ఉన్నాయి, వాటికి ఎంతో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మరి ఆ విలువైనటువంటి శరీరాన్ని క్షేమంగా వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఏ విధంగా ఉంచాలి అంటే అగ్నిహోత్రముతో దాన్ని క్షేమంగా ఉంచొచ్చట. అందుకే మహర్షులు మనని ఈ యొక్క అగ్నిహోత్రంతో ముడివేశారు. పుట్టినప్పుడు అగ్నిహోత్రము, చనిపోయేటప్పుడు అంత్యేష్టి అంటారు. ఇప్పుడంటే అంత్యేష్టి అని చెప్పి ఏం చేస్తున్నారు, కిరసనాయిలు పోసి, ఆ పెట్రోల్ పోసి, డీజిల్ పోసి, కట్టెలు వేసి తగలబెట్టేస్తున్నారు. మన మన సాంప్రదాయం అది కాదండి. నెయ్యి పోస్తాము. సేమ్ ఈ విధంగా ఎలా చేసామో మనిషి చనిపోయేటప్పుడు కూడా అగ్ని ఆ యొక్క కట్టెలన్నీ పేర్చి దాని మీద మనిషి శరీరాన్ని బండబెట్టి దాని మీద మళ్ళీ ఈ సామాగ్రి వేసాం కదా, ఈ సామాగ్రి దాని మీద వేసి మళ్ళీ మూలికలు అవన్నీ వేసి స్వచ్ఛమైన వేసి చేస్తాం. మేము ఏది చేసినా అలాంటి అంత్యేష్టిలే చేస్తాం. ఒక్కొక్క అంత్యేష్టికి నలభై వేలు యాభై వేలు ఖర్చు వస్తుంది. ఆ మూలికలు అలాంటివన్నీ కూడా వేసి చేస్తాం. ఆ సాంప్రదాయం మొత్తం నశించిపోయింది. ఎందుకంటే మనలో ధర్మం అనేటువంటిది లేకుండా పోయింది. తిని తాగే వాళ్ళకు ధర్మం ఎక్కడ తెలుస్తుంది?